నమస్తే అండి, నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. మీరు చూస్తున్నారు Bhaskar Farms A to Z YouTube channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ అలాగే గంట సింబల్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. దయచేసి గమనించగలరు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎటువంటి జూదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాల్ని కాపాడడానికి, కుక్కుట శాస్త్రం యొక్క ప్రాముఖ్యత, కుక్కుట శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందన్నమాట. తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం నాడు విజయం సాధించే రంగులేంటనేది చూస్తున్నాం ఫ్రెండ్స్. కుక్కుట శాస్త్రంలో ఈరోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే మూల అన్నమాట. ఈ నక్షత్రం వచ్చేసరికి ఫిబ్రవరి పదమూడు సాయంత్రం నాలుగు పన్నెండు నిమిషాల వరకు అయితే ఉంటుందన్నమాట ఈ మూల అనే నక్షత్రం. రెండవ నక్షత్రం వచ్చేసరికి పూర్వాషాఢ అనమాట. ఈ రెండు నక్షత్రాలు కూడా మనకి ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాధించదనేది ఒకసారి మనం చూస్తున్నాం అనమాట. నక్షత్రం వచ్చేసరికి మూల, దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి గోధుమ రంగులో ఉండే డేగ అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే నెమలి రంగు వేసుకున్న గౌడ్, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నల్ల పొడలు వేసుకున్న కోళ్ళు అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే శుద్ధ కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి పసుపు రంగులో ఉండే కాకి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే నల్ల సవల, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కోడి చూపించుకున్న కోళ్ళు అనమాట. ఈ మూల నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే గౌడు వేసిన నెమల అనేది the best colour friends. రెండవ నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే పూర్వాషాఢ అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నెమలనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పసుపు రంగులో ఉండే కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి తొమ్మిది రంగులో ఉండే కాకి అనమాట. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో గనక మీరు కనుక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే పసిమి గల సేతువ అనేది the best colour friends. శుక్రవారం రోజునాడు మీరు దక్షిణం వైపు ఉండి కోడిని ఉత్తరం వైపుకేసి వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుందన్నమాట. అలా కాదని తూర్పు పడమరలో గనక కోళ్ళు గనక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది. అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అన్నమాట.
మొదటి జామ్ టైమింగ్ చూసినట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగ, ఎర్ర బ్రాస్, ఎర్ర నెమిలి, కాకిడే పర్లాలు, పచ్చ కాకిడేగలు ఈ రంగులు అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ గెలిచే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఎరుపు చూపున్న కోళ్ళు, నెమలి చూపున్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి నల్లమైల, నెమలి, కాకి, కాకిడేగ, కక్కిరాయి ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మొదటి జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు నలుపు రంగులో ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ రెండో జాములో ఈ రెండో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే నెమలి చూపున్న డేగ అనేది the best colour friends. రెండో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది ఏఎం అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి చూపున్న పింగళ, నల్లబొట్లు వేసుకున్న సేతువ, తెల్ల కక్కిరాయి, నలుపు గల కాకిడేగ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే కాకి చూపున్న కోళ్ళు, పింగళ చూపున్న కోళ్ళని కూడా విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి డేగ, గేరువా, ఎర్ర కక్కిరాయి, ఎర్ర బ్రాస్, కాకిడే పర్లాలు ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోయడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నెమలి చూపున్నవి ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ రెండో జాములో కనుక మీరు కనుక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే కాకి పింగళ అనేది the best colour friends. మూడో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు ఒంటి గంట పన్నెండు పిఎం అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపున్న పింగళ, కోడి చూపున్న మైల, సేతువ, కోడి సవల, కోడి నల్లకట బ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపున్న కోళ్ళు అండ్ అలాగే పైన అంతానేమో నెమలందం వేసుకున్న కోళ్ళని కూడా విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి ఎరిపించిన కాకి, డేగ, రసంగి, పసిమిగల సేతువ, పచ్చకాకులు ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే జోట్లో నెమలి చూపున్న కోడి, ఎరుపు రంగు ఉన్న కోళ్ళు అయితే ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మూడో జామ్లో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కోడి చూపున్న నెమలి అనేది the best colour friends. నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఒంటి గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే డేగ, కాకిడేగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, రసంగి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక విజయం సాధించే రంగులు చూసుకున్నట్లయితే డేగ చూపున్న కోళ్ళు, పింగళ చూపున్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి నెమలి, శుద్ధకాకి, తెల్లకక్కిరాయి, సేతువ, నలకట అబ్రాస్ ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే నెమలి చూపున్న కోళ్ళు నలుపు గలవి అయితే ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే డేగ పింగళాలు అనేవి the best colour friends. ఐదవ జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే శుద్ధకాకి, నల్లమైల, గాజు కక్కిరి, పాలబ్రాస్, సేతువ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ ఐదో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే కోడి చూపున్న కోళ్ళు, నలుపు రంగులో ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ ఐదో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి ఎర్రకక్కిరాయి, రసంగి, ఎర్రమైల, పచ్చకాకి డేగలు, కాకిడేపర్లాలు ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవటానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నెమలి చూపున్న కోళ్ళు, ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఐదో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కోడి చూపున్న కాకి అనేది the best colour friends.
ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది పెడతాను అనమాట. మీరు ఫాలో చేసి మీ డౌట్స్ ఏమైనా ఉంటే అడిగినట్లయితే నేను క్లారిఫై చేస్తాను గైస్. ఈ వీడియో ఎలా ఉందనేది పక్కాగా కామెంట్ అయితే చేయండి.
మనం పందెం వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే కోడి అయితే ఉండాలన్నమాట. మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి వేసేవాడు కూడా మనకు తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో. నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట.
అవతలొచ్చే కోడిని బట్టి మన కోడిని ఎంచుకుని మనం పందెంలో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి రంగు అనేది అటు ఇటు మారుతుందనమాట. అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందెం అనేది నెగ్గడం అనేది జరుగుతుందనమాట. Thanks for watching guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.